బర్త్డే గిఫ్ట్ గోల్డ్ ఎలా కొన్నాను అనుకుంటున్నావు?
కొంప తీసి వెరైటీ ఉంటుందండి, డబ్బులు లేకుండా తెచ్చారేంటి?
నా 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 యూట్యూబ్ అమౌంట్. డబ్బుల కోసమే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. నాకు ప్రతి నెల యూట్యూబ్ నుంచి ఎంత ఇన్కమ్ వస్తుంది అసలు చెప్తుంటే బాధగా అనిపిస్తుందండి. కానీ మా వారు నువ్వు ఆశపడుతున్నావు కదా స్టార్ట్ చేయని చెప్పి నా వెనకుండి నడిపించి నా చేత యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేయించారండి. నాకైతే చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఈ Hi friends, welcome to Ismart Aruna vlogs. ఈరోజు కొన్ని విషయాల గురించి నేను మీతో మాట్లాడాలి అనుకుంటున్నానండి. నేను యూట్యూబ్ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేశాను? డబ్బుల కోసమే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. నాకు ప్రతి నెల యూట్యూబ్ నుంచి ఎంత ఇన్కమ్ వస్తుంది, వీటన్నిటికీ కూడా నేను ఈ వీడియోలో మీకు సమాధానం చెప్పబోతున్నానండి. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు ఒక స్పెషల్ కూడా ఉంది. ఈరోజు మా హస్బెండ్ బర్త్డే అనమాట. దాంతో పాటుగా నేను కూడా కొన్ని విషయాలు మీ అందరితో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నానండి. చాలా మంది నేను యూట్యూబ్ ఛానల్ అనేది మనీ కోసమే స్టార్ట్ చేశాను అనేసి అంటున్నారు. అసలు నాకు ఎంత మనీ వస్తుంది అనేది కూడా నేను మీ అందరితో షేర్ చేసుకోవాలి కదా, ఎందుకంటే మీరు కూడా మా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్సే. మీ అందరి సపోర్ట్ వల్లే నేనైతే ఈ రోజు ఇలా వీడియో చేయగలుగుతున్నానండి. అందుకే నేనైతే మీ అందరికీ కూడా నాకు యూట్యూబ్ నుంచి ఎంత ఇన్కమ్ వస్తుందో అంతా కూడా మీకు తెలియచేయాలి అని చెప్పి ఇప్పుడైతే వీడియో చేస్తున్నాను. నాకైతే ఆల్రెడీ ఫస్ట్ అమౌంట్ వచ్చిందని చెప్పి నేను టూ ఇయర్స్ బ్యాక్ ఒక వీడియో అయితే పెట్టానండి మన ఛానల్లో. అప్పుడు నాకు ఫస్ట్ అమౌంట్ ఎంత వచ్చింది అనేది కూడా నేను ఆ వీడియోలో మీకు చెప్పాను. అలాగే ఆ ఫస్ట్ అమౌంట్ అయితే నేను వెంకటేశ్వర స్వామి హుండీలో అయితే వేసేసాను. తిరుపతి వెళ్ళినప్పుడు ఆ వెంకటేశ్వర స్వామి హుండీలో అయితే వేసేసానండి. అప్పుడు టూ ఇయర్స్ నుంచి కూడా నాకు మళ్ళీ ఒక్క రూపాయి కూడా అమౌంట్ అయితే యూట్యూబ్ నుంచి ఏమీ రాలేదు. ఎందుకంటే మా నా ఛానల్ అనేది చాలా చిన్న ఛానల్ అనమాట. వ్యూస్ కూడా చాలా తక్కువ వస్తాయండి. అసలు ఏంటంటే మనకి వ్యూస్ని బట్టే డాలర్ డాలర్ అనేది మనకి వైట్ స్టూడియోలో చూపిస్తుంది అనమాట. అసలు వన్ కే వ్యూస్ వస్తే కూడా ఒక డాలర్ అనేది రాదండి. చాలా తక్కువ సెన్స్ లో మనకి అమౌంట్ అనేది చూపిస్తుంది వన్ కే వ్యూస్కే. అలాంటిది వన్ కే వ్యూస్ రావాలంటే ఎప్పుడో కానీ ఒక్కొక్క వీడియో వన్ కేకి వెళ్తుంది. చాలా వీడియోలు హండ్రెడ్స్ లోనే ఉండిపోతున్నాయి. అంటే యూట్యూబ్ నుంచి ఇన్కమ్ తక్కువ వస్తుందని నేనైతే అన్నండి. మిలియన్స్ లో వ్యూస్ వచ్చే వాళ్ళకైతే లక్షల్లో ప్రతి మంత్ కూడా అమౌంట్ అనేది వస్తుంది. మాది చిన్న యూట్యూబ్ ఛానల్ కాబట్టి ఒక్కొక్క నెల అయితే ఒక డాలర్ రెండు డాలర్లు మాత్రమే చూపిస్తుందండి. ఒక మంత్ కి ఎంత వస్తుంది అనేది కూడా మనకి వైట్ స్టూడియోలో కనిపిస్తుంది కాబట్టి ఒక్కొక్కసారి అయితే మంత్ కి వన్ వన్ డాలర్ అంటే ఒక డాలర్ వస్తుంది అని చూపిస్తుంది. అంటే ఒక నెల అంతా నేను వీడియోస్ పెడితే ఒక డాలర్ అంటే eighty rupees eighty five rupees మధ్యలో ఉంటుంది కాబట్టి ఒక ఎయిటీ ఫైవ్ రూపీస్ అనుకోండి. ఒక నెల అంతా వీడియోస్ పెడితే ఎయిటీ ఫైవ్ రూపీస్ వస్తుంది. చాలా మంది మనీ కోసం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తారా అని అంటూ ఉంటారు కదా, వాళ్ళందరికీ చెప్పడం కోసం నేనైతే చెప్తున్నానండి. నేనైతే యూట్యూబ్ ఛానల్ అనేది మనీ కోసం అయితే స్టార్ట్ చేయలేదు. నేను అనేది ఏంటి అనేది అందరికీ తెలియాలి. అరుణ అంటే ఇంట్లో ఉండిపోతే, నేను ఇంట్లో ఉండి నార్మల్ వైఫ్గా ఉంటే ఎవరికీ తెలియదు కదా. ఇప్పుడు ఒక యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశాను కాబట్టి పది మందికి నేను ఎవరనేది తెలుస్తుందండి. అసలు ఎక్కడికి వెళ్ళినా నన్ను గుర్తుపడుతున్నారు, మీకు యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, ఇస్మార్ట్ అరుణ కదా అని. అసలు ఆ ఆనందం అయితే ఇంకా ఏ ఎంత డబ్బు వచ్చినా సరే ఆ డబ్బుతో కొనలేమండి, అంత ఆనందంగా అనిపిస్తుంది. నేను అనేది ఏంటి అని నాకు ఒక గుర్తింపు తెచ్చుకోవాలి అనేసి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ప్రతి ఒక్కరు స్టార్ట్ చేసినప్పుడు ఏమనుకుంటాం, సక్సెస్ అవ్వాలనే స్టార్ట్ చేస్తామండి. కొంచెం మంది సక్సెస్ అవుతారు, కొంచెం మంది మధ్యలో అలా ఉండిపోతారు. అదేవిధంగా మన ఛానల్ కూడా నేను ఎక్కువ సక్సెస్ అవ్వలేకపోయాను, కానీ మా ఊరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా నేనంటే ఏంటి, నాకు ఒక ఛానల్ ఉందని చెప్పి అందరూ గుర్తుపడుతున్నారండి. ఇంకా బయట ఊరు వాళ్ళు కూడా గుర్తుపడుతున్నారు. ఎందుకంటే మా ఊర్లో ముగ్గులు పోటీలు జరిగినప్పుడు ఎక్కడెక్కడి నుంచో వచ్చారనమాట. గుంటూరు అని, హనుమాన్ జంక్షన్ అని, రాజమండ్రి అని, ఆ దగ్గర దగ్గర ఊర్లో వాళ్ళందరూ వచ్చారు. అసలు నేను వెళ్ళి వీడియో తీసుకుందామని వెళ్తే ప్రతి ఒక్కళ్ళు వచ్చి మీతో సెల్ఫీ తీసుకుంటామండి, మీకు యూట్యూబ్ ఛానల్ ఉంది కదా అని అడిగారండి. ఇంకా ఆనందం ముందు ఎంత అమౌంట్ ఇచ్చినా మనకి తక్కువ కింద అనిపిస్తుంది కదా, చాలా ఆనందం అనిపించింది. నేను అనేది యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయకపోతే అందరితో పాటు నేను ఒక ఇంట్లో వంట చేసుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ, భర్తను చూసుకుంటూ ఉండిపోయేదాన్నే, కానీ నేను అనేది ఎవరికి తెలీదు. అలాగే మా స్వీట్ మెమొరీస్ అన్ని కూడా నేను యూట్యూబ్లో ప్రతిదీ కూడా షేర్ చేసుకుంటూ ఉంటాను. అది ఎన్ని సంవత్సరాలైనా అది సజీవంగానే ఉంటాయి. మనిషికి మరణం ఉంటుంది కానీ మా స్వీట్ మెమొరీస్ అన్ని కూడా ఎప్పటికీ చెక్కు చెదరవండి. అవి నేను అనేది ఇప్పుడు పోస్ట్ చేశాను అనుకోండి, తర్వాత మా పిల్లలు, మా మనవలు వాళ్ళందరూ కూడా మా స్వీట్ మెమోరీస్ అన్నీ కూడా వాళ్ళు చూస్తూ ఉంటారు. అప్పట్లో మా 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 నాన్నమ్మ ఇలా చేసిందా, లేకపోతే మా జేజమ్మ ఇలా చేసిందా అని మా మనవలు కూడా చెప్పుకోవడానికి ఉంటుందండి. నాకు అదొక గుర్తింపుగా ఉంటుంది. నేననేది లేకపోయినా నా మెమోరీస్ అన్నీ మా పిల్లలు, మనవలు ఇలాంటి వాళ్ళందరూ చూసుకుంటూ ఉంటారు అనేది నాకు ఒక ఆశ అనమాట. ఎప్పటికీ యూట్యూబ్లో అనేది టెన్ ఇయర్స్ అవ్వండి, ఫిఫ్టీన్ ఇయర్స్ అవనివ్వండి, అలాగే మరి ఇంకా ఎక్కువ ఎన్ని ఇయర్స్ అయినా అలా ఉంటూనే ఉంటుంది అనుకుంటున్నాను. నేనైతే ప్రస్తుతానికి నాకైతే పూర్తిగా తెలియదు, కానీ ఎన్ని ఇయర్స్ అయినా కానీ ఒక మనం ఫోన్లో ఏదన్నా సరే ఒక స్వీట్ మెమొరీ ఒక రికార్డ్ చేసాం అనుకోండి, మనం ఎప్పుడైనా సరే అది డిలీట్ అయిపోవచ్చు. కానీ యూట్యూబ్ ఛానల్లో పెట్టుకున్నది ఏ వీడియో కూడా డిలీట్ అవ్వదు, ఎప్పటికీ కూడా అలా ఉంటూనే ఉంటుంది. కాబట్టి మన పిల్లలు, మనవలు ఎప్పుడు కావాలంటే అప్పుడు చూసుకోవచ్చండి. వాళ్ళతో మనం గడిపిన క్షణాలు కానివ్వండి, మనం ఎక్కడెక్కడ వెళ్ళాము, ఇవన్నీ కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు మన చేతిలోనే ఉంటుంది, కానీ మొబైల్లో చూసుకోవచ్చు అన్న ఆశతో కూడా నేను యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశానండి. నా చదువు అనేది నాకు టెన్త్ క్లాస్తోనే ఆగిపోయింది. నేను ఇంకేమీ సాధించలేకపోయినా, అసలు నేను చదువుకునేటప్పుడు ఏదో సాధిద్దాము అనుకున్నట్టుగా అనుకున్నాను, కానీ నాకు మ్యారేజ్ అనేది తొందరగా అయిపోవడం వల్ల టెన్త్ క్లాస్తోనే నా చదువు అనేది క్లోజ్ అయిపోయింది. ఇంకా తర్వాత ఇంకా మా వారి సపోర్ట్ ఉండడం వల్ల నేను ఇలా యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేయగలిగానండి. చాలా మంది మనీ కోసమే కదా చేస్తుంది అనుకుంటున్నారండి. ఆ టూ ఇయర్స్ బ్యాక్ వచ్చింది అండ్ అమౌంట్ అయితే నేను ఒక రూపాయి కూడా తీసుకోలేదు. అది కూడా తిరుపతి వెళ్ళి వెంకటేశ్వర స్వామి హుండీలో వేసాను. మళ్ళీ టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడైతే అమౌంట్ వచ్చిందండి.
ఎంత వచ్చింది అంటే డైరెక్ట్గా అమౌంట్ అనేది చెప్పకూడదు కాబట్టి హండ్రెడ్ డాలర్స్ వచ్చిన తర్వాత మన అకౌంట్లోకి అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ అవుతుంది. అంటే మనకి డాలర్ వచ్చేసి ఎయిటీ టూ రూపీస్ అలా ఉంది అనుకోండి, హండ్రెడ్ డాలర్స్ వస్తుందంటే ఎంత అమౌంట్ వస్తుందో క్యాలిక్యులేట్ చేసుకోండి. అలాగే ట్యాక్స్ కోసం ఒక సిక్స్ హండ్రెడ్ ఎంతో కట్ అవుతుంది అమౌంట్. ఇంకా అమౌంట్ వస్తుంది అనేది మీరు అర్థం చేసుకోండి. డైరెక్ట్గా అమౌంట్ ఎంత వస్తుంది అని చెప్పకూడదు కాబట్టి చెప్పలేకపోతున్నాను. హండ్రెడ్ డాలర్స్ వస్తే అది మన అకౌంట్లోకి అమౌంట్ అనేది పడుతుంది. డాలర్ ఎంత వస్తుంది, డాలర్ ఎంత ఉంది రేట్ ఉంది దాన్ని బట్టి చూస్తే హండ్రెడ్ డాలర్స్కి ఎంత అమౌంట్ వస్తుందో తెలుస్తుంది చూడండి. అలాగే టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు వచ్చిందండి అమౌంట్. కానీ ఇప్పుడు ఈ అమౌంట్ని నేనేం చేశాను అంటే చాలా సీక్రెట్ అండి. ఇప్పుడు వరకు ఈ ఈ వీడియో కూడా మా వారి బర్త్డే అయిపోయిన తర్వాత నేను పోస్ట్ చేస్తాను, ఎందుకంటే మళ్ళీ మా వారు చూస్తారు కాబట్టి. ఇంక మా వారు లేనప్పుడు నేనైతే వీడియో తీస్తున్నాను. అయితే నేను ఈ అమౌంట్తో మా వారి బర్త్డేకి గిఫ్ట్ అయితే తీసుకున్నాను. ఆ గిఫ్ట్ వచ్చేసి సిల్వర్ కడియం అండి. చూడడానికి గోల్డ్లా ఉంది, సిల్వర్ అనమాట ఇది. డైలీ వేసుకోవడానికి సిల్వర్ అనమాట ఇది, కానీ గోల్డ్ కోటింగ్ వచ్చింది. నాకు ఎప్పటి నుంచో మా వారికి ఏదన్నా తీసుకోవాలి, అది నా డబ్బులతో. మా పెళ్ళైన తర్వాత నేను ఇప్పటికి రూపాయి నా సొంత డబ్బులు ఖర్చు పెట్టి నేను మా వారికి ఏ గిఫ్ట్ ఇవ్వలేదండి. ఫస్ట్ అమౌంట్ ఎలాగో వెంకటేశ్వర స్వామి హుండీలో వేసేసాను కదా, ఇంక సెకండ్ అమౌంట్ వచ్చిన తర్వాత మా వారికి గిఫ్ట్ కొనాలని చాలా ఆశగా ఉన్నాను అనమాట. లక్కీగా సెకండ్ అమౌంట్ కూడా మా వారి బర్త్డే దగ్గర టైంకే వచ్చింది. ఇంకా దానితోనే ఈ వెండి కడియం అయితే తీసుకున్నానండి. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ అయింది. అంటే నాకు వచ్చిన అమౌంట్లో సగం అమౌంట్ ఈ కడియానికి అయితే ఖర్చు అయిందండి. ఇది వచ్చేసి మూడు తులాల వెండి కడియం అనమాట. పైన గోల్డ్ కోటింగ్ ఉంది కానీ మూడు తులాలు వచ్చేసి ఫోర్ థౌజండ్ అయితే తీసుకున్నారండి. అసలు నే మా పెళ్ళైన తర్వాత నా సొంత డబ్బులతో నేను మా వారికి తీసుకున్న ఫస్ట్ గిఫ్ట్ అండి. ప్రతిసారి నేను ఎప్పుడు ఏదో ఒక గిఫ్ట్ ఇస్తూనే ఉంటాను. ఆ అమౌంట్ ఏంటంటే మా వారి డబ్బులే నాకు ఏదైనా ఖర్చుకి ఇచ్చిన మిగిల్చి దాంతో గిఫ్ట్ కొనడం కానివ్వండి, లేకపోతే మా అమ్మగారింటికి వెళ్ళడం మా అమ్మ వాళ్ళు ఏమైనా ఇస్తే ఆ అమౌంట్ దాచి మా వారి గిఫ్ట్ కొనడం కానివ్వండి, ఇలా ఎవరో ఒకళ్ళు ఇచ్చిన అమౌంట్తోనే మా వారి గిఫ్ట్ కొన్నాను. కానీ ఫస్ట్ టైం నా డబ్బులతో అంటే నేను సంపాదించిన అమౌంట్తో మా వారికి అయితే గిఫ్ట్ తీసుకున్నానండి. అయితే ఇంకొక సగం అమౌంట్ ఉంది కదా, ఆ సగం అమౌంట్తో మా నాన్నగారికి కూడా ఇలాంటి కడియమే తీసుకుందాం అనుకుంటున్నాను. ఫస్ట్ మా వారికే తీసుకున్నాను. ఇది తీసుకున్న తర్వాత మా నాన్నగారికి కూడా సైజు చూసి ఇది పంపించి ఇది నచ్చితే ఇలాంటిదే మా నాన్నగారికి కూడా తీసుకుందాం అనుకుంటున్నాను. అంటే సెకండ్ అమౌంట్తో మా నాన్నగారికి అలాగే మా వారికి ఇంకేమన్నా డబ్బులు మిగిలితే అప్పుడు మా అమ్మకి ఏదైనా తీసుకుంటానండి. దా అలా తీసుకుందాం అనేసి నా ఆశ అనమాట. ఎందుకంటే నేను పుట్టి పెరిగిన తర్వాత మా అమ్మకి కానీ మా నాన్నకి కానీ అలాగే పెళ్ళైన తర్వాత మా వారికి కానీ నా సొంత డబ్బులతో నేను ఏమీ కొనివ్వలేదండి. నేను పుట్టి పెరిగి ఈ స్టేజ్లో ఉన్నానంటే దానికి కారణం నన్ను పెంచిన మా తల్లిదండ్రులు, అలాగే నన్ను పెళ్లి చేసుకున్న తర్వాత అర్థం చేసుకుని నా చేత అసలు చెప్తుంటే బాధగా అనిపిస్తుందండి. చాలామంది యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తామంటే చాలామంది మగవాళ్ళు ఒప్పుకోరనమాట. కానీ మా వారు నువ్వు ఆశపడుతున్నావు కదా స్టార్ట్ చేయని చెప్పి నా వెనకుండి నడిపించి నా చేత యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేయించారండి. ఇంత సపోర్ట్ చేసే మగవాళ్ళు ఉండడం కూడా అందరు ఆడవాళ్ళకి దొరకరండి. అసలు మా వారు చాలా అర్థం చేసుకుంటారనమాట. ఆయన సపోర్ట్ ఉండడం వల్లే నేను అనేది యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి సార్. మా అత్తవారి ఇంట్లో కానివ్వండి, మా అమ్మగారి ఇంట్లో కానివ్వండి, ఇలా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి వీడియోస్ పెట్టడం అనేది ఫస్ట్ అమ్మాయినైతే నేనే అనమాట. అసలు మా వారి సపోర్ట్ ఉండడం ఉండడం వల్లే నేనైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయగలిగానండి. అలాంటిది నాకు వచ్చిన అమౌంట్తో మా వారికి గిఫ్ట్ తీసుకుంటే నాకైతే చాలా ఆనందం అనిపించింది. అంటే ఎంతో అమౌంట్ వచ్చేస్తుందని అయితే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయలేదండి. నేను చెప్పాను కదా, ఎంత అమౌంట్ వచ్చినా సరే నాకంటూ గుర్తింపు ఉండాలి అనేసి ఒక ఉద్దేశంతో. ఎందుకంటే నేను చదివిన టెన్త్ క్లాస్తో నేను ఏ జాబు చేయలేను, నా టాలెంట్ ఏంటనేది నేను నిరూపించుకోలేను. నాకు స్టిచ్చింగ్ వచ్చు కానీ నేను బయట వాళ్ళకి స్టిచ్ చేసే అంత టాలెంట్ నా దగ్గర లేదు. నా బ్లౌజ్లో అయితే నేను స్టిచ్ చేసుకోగలుగుతాను. ఇంకా నాకున్న టాలెంట్ నేను ఎలా చూపించాలి, ఏదో సాధించాలి అన్న కోరిక. పెళ్ళైన తర్వాత మా వారు ఇప్పుడు నా చేతిలో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయించి నాకు సపోర్ట్ చేస్తూ నా కలను నెరవేర్చారండి. అసలు సక్సెస్ అనేది మనం ఎంతో ఊహించుకుంటాము, ఎంతవరకు వెళ్ళగలిగితే అంత అయితే అవుతుంది. అది కూడా మన అదృష్టాన్ని బట్టి ఉంటుందండి. నాకు సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళు సెవెన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయినా సరే ఎప్పుడూ కూడా ఒక నెగిటివ్ కామెంట్ అనేది మన ఛానల్లో రాలేదండి. చాలా పాజిటివ్గానే ఎప్పుడు కూడా కామెంట్స్ వస్తూ ఉంటాయి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటానండి. ఒక కామెంట్ వచ్చినా ఒక లైక్ వచ్చినా నన్ను ఎంతమంది అర్థం చేసుకుంటున్నారు, ఇంతమంది వాచ్ చేస్తున్నారు అనేసి తక్కువ వ్యూస్ వచ్చినా సరే నేనైతే చాలా ఆనందపడుతూ ఉంటాను. అందుకే ఇంకా ఈరోజు ఈ స్వీట్ మెమొరీని మీ అందరితో షేర్ చేసుకోవాలని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. నేనైతే యూట్యూబ్ ఛానల్ అనేది అమౌంట్ కోసం అయితే స్టార్ట్ చేయలేదు. నేనంటూ ఏంటని నిరూపించుకోవడం కోసం అనేది యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి. మనకు వచ్చే వ్యూస్ వల్ల ఎక్కువ అమౌంట్ అయితే ఏమీ వచ్చేదండి. చెప్తున్నాను కదా, రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడైతే సెకండ్ అమౌంట్ వచ్చింది. ఫస్ట్ అమౌంట్ అనేది అప్పుడే చెప్పాను కదా ఏం చేశాను అనేది. సెకండ్ అమౌంట్ అనేది ఈ విధంగా ఇప్పుడు మా వారికి అలాగే మా నాన్నగారికి గిఫ్ట్ అయితే తీసుకున్నానండి. ఇంక ఈ గిఫ్ట్ తీసుకున్న దాని గురించి మా వారికి అయితే తెలియదు అనమాట. ఇప్పుడు కేక్ కటింగ్ టైంలో మా వారికి గిఫ్ట్ అయితే ఇస్తానండి. ఆయన ఎలా ఫీల్ అవుతారు అనేది చూడాలి అనుకుంటున్నాను. నాకైతే చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఈ ఆనందమైన ఈ మధురమైన ఈ క్షణాన్ని నేను మీ అందరితో షేర్ చేసుకోవాలని చెప్పి ఇప్పుడైతే ఈ వీడియో చేశాను. ఏమనుకోకండి, మధ్యలో కొంచెం బాధ భావోద్వేగం అయిపోయాను. ఎందుకంటే అసలు నిజంగా ఈ రోజుల్లో ఆడవాళ్ళకి అంత సపోర్ట్ చేసే హస్బెండ్ దొరకడం కూడా అదృష్టమే కదా. నేనైతే చాలా అదృష్టవంతురాలండి ఆ విషయంలో అయితేనే.
ఇంకా ఏవో చెప్పాలనుకున్నాను కానీ ఇప్పుడు ఇంకా ఏమీ గుర్తు రావట్లేదు. ఇంకా మా వారి కేక్ కటింగ్ వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను. ఇంక ఈ గిఫ్ట్ కూడా ఆ టైంలోనే మా హస్బెండ్కి అయితే ఇస్తానండి. ఇంక అప్పుడు మళ్ళీ కలుసుకుందాము. బాయ్. ఇదైతే మా వారి బర్త్డేకి ఫోర్ డేస్ ముందు తీసిన వీడియో. ఇంకా ఆ రోజు మా వారైతే బయటకు వెళ్ళారు, ఇంకా సాయంత్రం వరకు రారు. ఇంకా షాప్కి వెళ్ళి ఇప్పుడే తీసుకుందాం, ఇంకా ఆయనకి తెలియకుండా కొందాం కదా అని చెప్పి మా ఇంటి దగ్గరలో ఉన్న సిల్వర్ జ్యువెలరీ షాప్కి అయితే వెళ్ళామండి. ఇంకా మా పక్కింటి ఆవిడని తీసుకుని నేనైతే వెళ్ళాను.
మీరు తీసుకున్నారు కదా ఆ టైప్ మారేడు దళాలు అడిగారా?
ఉమ్. ఉమ్. అప్పుడు వస్తాం అనుకున్నా, అలా వాయిదా అయిపోయింది.
బాగుంది కానీ మా ఆయన చేతికి మూట ఇచ్చేద్దేమో.
తప్పలేదు, మీరు చేస్తున్నారా మీకు మీకు మీరు
ఇలాంటి ఎవరో ఇస్తే చూడండి.
ఇది బాగుంది కానీ ఈ వెండి చూడండి, ఇది బాగుంది కానీ చిన్న సైజు వచ్చింది.
సరే, ఇప్పుడు వచ్చినప్పుడు ఇద్దరు వచ్చినప్పుడు ఇవ్వండి, కలపండి.
ఇలాంటిది లేదా పెద్ద సైజు?
ఒక వంద రూపాయలు
ఇది బాగుంది.
ఇది బాగుంది, పెద్ద సైజు లేదా?
ఇచ్చేయండి. అమ్మ ఏంటిరా తెల్లగా లేదు కానీ రేటుకైతే
తెప్పిస్తాను మాట్లాడు.
కొన్ని ఒక రెండు రోజుల్లో తెప్పించినా పర్లేదు.
అతను
సరే, ఇటువంటిది పెద్ద సైజు లేదా?
తెప్పిస్తారా?
ఏం మాట ఉంది.
ఇది సార్
నిన్న రాత్రి బుద్ధిగా తీసుకెళ్ళిపోయారు, సరిపోద్ది కదా.
కొంచెం ఈ సైజు కన్నా కొంచెం పెద్ద అయినా పర్లేదు కానీ
ఈ సైజ్ చాలు, లూజ్ అయిపోతుంది.
అంత చాలా వస్తుందా?
అండ్ డైలీ డైలీ వాడితే
డైలీ పడితే ఆ షేడ్ ఉండదు ఎలాగో.
తర్వాత సిల్వర్ కలర్ వస్తుందా అని, వెండే వస్తుంది కదా.
మరి పక్క వెండి వెండి మీద గోల్డ్ కోటింగ్.
కానీ బంగారం అన్ని కొనుక్కోండి, బంగారం రేట్లు పెరుగున్నాయి.
పర్లేదు. రెండు ఈ రెండు తీసుకోవాలే, ఒకటి ఒకరికి ఒకటి ఒకరికి.
ఈ ఈ మోడల్
ఈ షాప్కి వెళ్ళినప్పుడు నాకైతే వేరేది నచ్చింది, సిల్వర్ గోల్డ్ కలిపి వచ్చింది కదా అదైతే
ఒకటి యాభై ఉంది.
ఒకటి.
నచ్చింది. కానీ ఆ సైజ్ అయితే కొంచెం స్మాల్ సైజ్ వచ్చింది, ఇంకా అది మా వారికి సరిపోదు.
ఇప్పుడు జులై మీరు పెట్టింది, నేను జూన్ అనుకున్నాను. జూలై.
ఇదైతే కరెక్ట్ సైజ్ అనమాట. ఇది కూడా బాగుంది. సైజ్ ఎలా తెలిసిందా అని మీరు అనుకోవచ్చండి. మా మేనల్లుడు కూడా ఆల్రెడీ వెండిది కడియం ఉంది, ఒకసారి ఆ కడియం వాడి దగ్గర తీసుకుని వేసుకుని చూడండి మీకు ఎలా ఉంటుందో చూస్తానని చెప్పి ఆయన చేత వేయించానమాట. అప్పుడు సైజ్ అయితే తెలిసింది. ఇంకా దాని ప్రకారం ఇప్పుడైతే నేను తీసుకున్నాను. ఇంక ఇది వచ్చేసి మా వారి బర్త్డే రోజు అండి. ఆ రోజు వడలు టిఫిన్గా చేశాను, అలాగే సేమియా చేశాను. మధ్యాహ్నం రైస్లోకి బంగాళదుంప కుర్మా చేశాను. తర్వాత శివాలయానికి వెళ్ళి అభిషేకం కూడా చేయించానండి. ఇంకా మళ్ళీ నైట్కి వచ్చేసి
టిఫిన్ కింద అరటి పువ్వు వడలైతే వేసాను. ఇంకా నైట్ వచ్చేసి మా వారి చేత కేక్ కటింగ్ అనమాట. ఇంకా ఆయనకి తెలియకుండా ఒక రూమ్లో ఇలా డెకరేషన్ అయితే చేశానండి. నేనే చేశాను. మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయిని అడిగి టూ సారీస్ ఉంటే వాటిని తీసుకొచ్చి ఫోల్డ్ చేసి ఇలా ఫ్యాన్కి కట్టి ఇలా లైటింగ్ అయితే ఏర్పాటు చేశాము. ఎప్పుడు కూడా మా ఆయనకి నేను చేస్తున్న ప్రతి బర్త్డేకి కూడా ఏదో ఒక డెకరేషన్ చేయడం అయితే నాకు అలవాటు అనమాట. అందుకే ఈసారి కూడా పని ఎంత ఉన్నా సరే సింపుల్గా ఈ విధంగా సారీస్తో రెండు టూ సారీస్ అయితే తీసుకున్నాను. రెండు గ్రీన్ కలరే, నాకు ఎక్కువ గ్రీన్ కలర్ సారీస్ ఉంటాయి కాబట్టి అలా సెట్ అయిపోయింది. తర్వాత కొన్ని బెలూన్స్ ఉంటే అవి అలా పిల్లలు అయితే బెలూన్ గాలి ఊది అలా బెలూన్స్ అయితే పెట్టారండి. లైటింగ్ అంతా కూడా పిల్లలు ఏర్పాటు చేశారు. బాగుంది, సింపుల్గా చేసినా కానీ చాలా లుక్ అయితే వచ్చిందండి. ఇంకా మా పిల్లలు వెళ్ళి వాళ్ళ డాడీ కోసం కేక్ అయితే తీసుకుని వచ్చారు.
అనుకోకుండా ఈ విధంగా డెకరేషను, కేకు అన్నీ కూడా బాగా సెట్ అయ్యాయి. ఇంకా మా వారు ఎప్పుడు వస్తారా అని వెయిట్ చేస్తాము. ఇంకా ఆయన వచ్చేసరికి నైట్ నైన్ అయిపోయింది. ఇంకా ఆయన వచ్చిన తర్వాత సర్ప్రైజ్గా ఇలా రూమ్లోకి తీసుకొచ్చి ఒక స్ప్రే కొట్టేసి తర్వాత కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేసేసాము.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
Cake cutting పూర్తయిన తర్వాత మా వారికి అయితే గిఫ్ట్ అయితే ఇచ్చానండి. ఇంకా గిఫ్ట్ ఇచ్చిన తర్వాత మా వారి ఫీలింగ్ ఎలా ఉంది అనేది మా మాటల్లో మీరు కూడా వినేసి చూసేయండి.
బర్త్డే గిఫ్ట్ ఏమనుకుంటున్నా ఏమనుకుంటున్నా చెప్పాలి ముందు.
ఇదా చేతికి రింగ్ లాంటిది, కడియం
చూడు
అంటే గోల్డ్.
అమ్మో గోల్డ్,
గోల్డ్ కరెక్ట్గా చెప్పింది నేను.
నిజంగా గోల్డ్ అనుకుంటున్నావా? అది
ఇంకా గోల్డే కదా,
నిజంగా గోల్డ్ అనుకుంటున్నావా?
గోల్డే.
గోల్డ్ కాదు, ఇది నా ఫస్ట్ సంపాదనతో ఇచ్చిన గిఫ్ట్. ఇవన్నీ నేను ఇచ్చినవే, కానీ అన్ని మా ఆయన డబ్బులతో కొన్నాయి. ఇది మాత్రం నా నా సంపాదనతో కొన్నది. నీ ఫీలింగ్ ఏం చెప్పు.
నీ యూట్యూబ్ ఛానల్ తోటి సిల్వర్ కొన్నావు కదా, నెక్స్ట్ గోల్డ్ కొనాలి.
గోల్డ్ కొనాలా?
గోల్డ్ కొనేంత ఇన్కమ్ వచ్చేలాగా నీ యూట్యూబ్ ఛానల్ ముందుకు వెళ్ళాలి.
నచ్చింది కదా?
బాగుంది.
మా వారైతే ఇన్ని సంవత్సరాల్లో నా యూట్యూబ్ ఛానల్ ఎప్పుడు కూడా మాట్లాడడం మీరు చూసుండరు. ఆయన ఇంక అంతకన్నా తన ఫీలింగ్ అయితే చెప్పలేరనమాట. ఎక్కువగా కనిపించడం కానీ ఇలా వీడియోస్లో మాట్లాడడం కానీ ఆయనకి నచ్చదనమాట. అందుకే ఆయన ఇంకా ఎక్కువ ఇబ్బంది అయితే పెట్టలేదండి. కానీ నేను ఇచ్చిన గిఫ్ట్ అయితే మా వారికి చాలా చాలా బాగా నచ్చింది. అలాగే ఆయన చేతికి పెట్టగానే ఆ కడియానికి అందం వచ్చిందనమాట, అంత బాగుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదే మా ఆయన బర్త్డే వ్లాగు. అలాగే నాకు యూట్యూబ్ నుంచి ఎంత ఇన్కమ్ వస్తుందో అన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోకి మీకు ఎన్ని హైప్ పాయింట్స్ ఇవ్వాలి అనుకుంటున్నారో హైప్ పాయింట్స్ కూడా ఇచ్చేయండి. Bye bye friends.